హిమాచల్ ప్రదేశ్ ను ఆకస్మిక వరదలు అతలాకుతలం చేశాయి. ఇటీవల సంభవించిన వరదల కారణంగా 63 మంది మరణించగా పదుల సంఖ్యలో పౌరులు గల్లంతైనట్లు అధికారులు వెల్లడించారు. ఇప్పటి వరకు దాదాపు 400 కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం జరిగినట్లు హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసింది. ఇంకా సహాయక చర్యలు అందిస్తున్నామని, వరదల్లో గల్లంతైన వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోందని అధికారులు తెలిపారు.
ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు సంభవించిన ఆకస్మిక వరదలు హిమాచల్ ప్రదేశ్కు భారీ నష్టాన్ని మిగిల్చాయి. బియాస్ సహా పలు నదులు ఉప్పొంగి ప్రవహించడంతో పలు ప్రాంతాల్లో భారీ వరదలు సంభవించాయి. అనేక చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. వరద ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు హిమాచల్ ప్రభుత్వం వెల్లడించింది. వరదల కారణంగా ఇప్పటి వరకు 63 మంది మరణించినట్లు సర్కారు అధికారికంగా ప్రకటించింది. 100 మందికి పైగా గాయపడ్డారు. పదుల సంఖ్యలో పౌరులు వరదల్లో గల్లంతైనట్లు పేర్కొంది. వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నట్లు తెలిపింది. వరదల వల్ల దాదాపు 400 కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నష్టం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని తెలిపారు. పునరుద్ధరణ చర్యలపై ప్రాథమికంగా దృష్టి పెట్టినట్లు అధికారులు చెప్పారు. జులై 7 వరకు హిమాచల్లోని అన్ని జిల్లాల్లో భారీ వర్ష సూచన హెచ్చరికలు చేసినట్లు తెలిపారు. నదీ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. బిలాస్పూర్, హమీర్పూర్, కిన్నౌర్, కుల్లు, సిర్మౌర్, సిమ్లా, సోలాన్, మండి జిల్లాల్లో ప్రకృతి విలయ తాండవం సృష్టించింది. హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగా వందల సంఖ్యలో ఇళ్లు కూలిపోగా 14 వంతెనలు ధ్వంసమయ్యాయి. అనేక జిల్లాల్లో జనజీవనం స్తంభించిపోయింది. 300కు పైగా పశు సంపద మృత్యువాత పడింది. రాష్ట్ర వ్యాప్తంగా 250 రోడ్లు నాశనమవ్వగా 500 ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయి. దీంతో వేలాది మంది ప్రజలు చీకట్లో గడుపుతున్నారు. ఎడతెగని వర్షాలతో ప్రధానంగా మండి జిల్లా చిగురుటాకులా వణికిపోయింది. ఒక్క మండి జిల్లాలోనే దాదాపు 17 మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. ఈ ఒక్క జిల్లాలోనే 40 మందికి పైగా గల్లంతైనట్లు తెలుస్తోంది.